జై శ్రీరామ్ అండి అందరికీ. ఇది మన పోలవరం దగ్గర ఉన్న పట్టిసం అనే గ్రామం. ఇక్కడ వీరభద్రేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ దక్షిణ కాశీ కూడా అని పేరు ఉంది. ఈ టెంపుల్ దర్శించడానికైతే షిప్పులో వెళ్ళడం జరుగుతుంది. షిప్పు సాయంత్రం ఆరింటికి లాస్ట్. అదే షిప్లో రిటర్న్ తీసుకొస్తారు. మనము ఆ రిటర్న్ వెళ్ళేలోపు దర్శించుకొని తొందరగా రావాలా, లేకపోతే షిప్ దొరకడు చాలా కష్టం. మేమైతే ఫస్ట్ అయితే వెళ్ళినాం. ఇక్కడ శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం. ఈ టెంపుల్ లోపల సైడ్ అండి, చూడండి చాలా అద్భుతంగా ఉన్నది టెంపుల్ అయితే. గోదావరి నది మధ్యలో ఉంటుంది. ఇక్కడే మన లింగాకారంలో వీరభద్రేశ్వర స్వామి వారు ఉంటారు. ఇక్కడ లింగాకారం ఎందుకు వచ్చింది ఏంది అనేది స్థల పురాణం దీని తర్వాత కొంచెం వస్తుంది. అది మీరు చదువుకుంటే మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది. ఈ టెంపుల్ బయట సైడు ఇక్కడైతే ఈ టెంపుల్ అయితే చాలా పురాతనమైనది. మీకు చదివితే మీకు అర్థమవుతుంది స్థల పురాణము. మేము చాలా దూరం నుంచి వచ్చినాం, మా నిజామాబాద్ డిస్టిక్. చూడండి లైటింగ్ అయితే చాలా బాగుంది. టెంపుల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కంపల్సరీ దర్శించవచ్చు. చూడండి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. నవగ్రహాలు ఇవి. చీకటి కావడంతో మేము తొందర తొందరగా దర్శించుకొని వెళ్ళడానికి అయితే ప్రయత్నించినాం. ఇక్కడ ఉత్సవాలు అయితే చాలా అద్భుతంగా ఉంటాయంట. కాకపోతే మాకు తెలియదు కాబట్టి మేము ఆ టైంలో వెళ్ళలేకపోయినాం. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది స్థల పురాణం అన్నమాట. ఇది చదివితే మీకు ఆ దేవాలయం ఎందుకు వచ్చింది, ఏంది కథ మొత్తం అనేది మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. స్టాప్ చేసి ఇదంతా చదువుకోండి. ఓకే అండి, మరి ఉంటాను. ఇగో ఇది బయట వ్యూ. ఈ గోదావరి నది మధ్యలో ఉంటుంది. చాలా ఎంజాయ్ అనిపిస్తుంది షిప్లో ట్రావెలింగ్. ఇది దర్శించుకొని వెళ్ళేటప్పుడు ఇది. ఇంకా ఇలా మన హిందూ దేవాలయాలు చూపిస్తాను నేనైతే. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.